క్వాంటిటీ ఉంటుంది మనకి. కొన్ని ఎక్కువ క్రాప్ వచ్చాయి, కొన్ని తక్కువ క్రాప్ వచ్చాయి, ఇంకా తక్కువ క్రాప్ వచ్చాయి. అంటే సీడ్లో మనకి అమౌంట్ బట్టి సీడ్స్ తయారీ అయితే ఉంటుంది మనకి. సో ఇలా నౌని అని చెప్పేసి అని కాదు, బయట కొన్ని మార్కెటింగ్లో కొన్ని వేరే వేరే సీడ్స్ ఉంటాయని చెప్పేసి నేను అంటున్నాను. సో అలాగని చెప్పేసి మీరు అది గమనించాలి, ఏదో ఫేక్ అని చెప్పేసి నేను అంటున్నాను. ప్రజెంట్ నేనైతే F1 breed అయితే తీసుకున్నాను, F1 hybrid seed అని చెప్పేసి తీసుకున్నాను. సో మనకి ఇది క్రాప్లో విషయానికైనా సరే దేంట్లో సరే నెంబర్ 1 సీడ్ అనేది మీరు చూస్తున్నారా. సో దీన్ని ఇప్పుడు ఏంటంటే ఇదేంది ఇలాంటి బౌల్ పెట్టుకున్నారు, క్లాత్ ఏంది, వాటర్ ఏంది అని మీకు డౌట్ రావచ్చు. సో ఇవన్నీ కూడా నేను ప్రజెంట్ ఇప్పుడు ఇలా కట్ చేసుకొని, కటింగ్ ఇప్పుడు నేను 2 ప్యాకెట్ కట్ చేశాను. సో ఇలా కటింగ్ చేసుకొని మనం ఏంటంటే ఒక బౌల్లో ఏది రేపు మనం వేస్తున్నా అన్నప్పుడు మ్యాక్సిమం 24 అవర్స్ ఖచ్చితంగా నానబెట్టాలి. సీడ్స్ నానబెడితేనే మనకి జర్మినేషన్ అంటే మొక్క స్పీడ్గా మొలిచిద్ది మనకి, అంటే ప్రతి గింజ కూడా మనకి మొలవకుండా ఫెయిల్ అవ్వకుండా ఉండదు. సో అలా కూడా పెట్టచ్చు మనం, ఇలా నానబెట్టి కూడా కాకుండా ఇంకో సేమ్ ప్రాసెస్లో పొడి గింజ కూడా మనం పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే తడి గింజ మనం పెట్టడం వల్ల అంటే ప్రతి గింజ కూడా మనకి మొలిచే అవకాశం ఉంటుంది. సో మనకి ఇప్పుడే మనకి ఎన్ని గింజలు మొలిచిద్ది, ఎన్ని గింజలు మొలవో అని చెప్పి మనకి తెలిసిపోద్ది. సో గింజలు ఒక ప్యాకెట్ మనకి గింజలు ఎన్ని గింజలు వస్తాయంటే మనకి ఈ గింజలకు వచ్చే మనకి గ్రామ్స్ అనేది 10 గ్రామ్స్ వస్తుంది. నెట్ వెయిట్ మీరు చూస్తున్నారా, 10 గ్రామ్స్ కనిపిస్తుందా? నెట్ వెయిట్ 10 గ్రామ్స్ వస్తుంది. దీంట్లో మనకి గింజలు వచ్చేసి మాత్రం కేవలం నెట్ వెయిట్ 10 గ్రామ్స్ ఉంటుంది మనకి. సో 10 గ్రాముల ప్యాకెట్ జస్ట్ ఇది ఇంత పెద్ద ప్యాకెట్ ఉంటుంది కానీ దీంట్లో ఉండేది 10 గ్రాములే ఉంటుంది మనకి వెయిట్ వచ్చేసి. సో దీంట్లో సీడ్స్ వచ్చేసి మనకి ఎలాగంటే జస్ట్ 700 నుంచి 720, 730 గింజలే ఉంటాయి, దీనికి మించింది ఎక్కువ ఉండదు. సో మనం కౌంటింగ్ ఖచ్చితంగా మాత్రానికి 700 గింజలు మాత్రమే కౌంటింగ్ కింద చేసుకోవాలి. మిగతా పైన 20 గింజలు అది దేవుడు.